మన దగ్గర కూల్ డ్రింక్లు ఫ్రీజర్లలో పెట్టి ఆడబెట్టి ఈడబెట్టి స్టోర్ చేస్తాము. వీళ్ళు ఊరికనే అట్లా అట్లా బయట పెడుతున్నారు. Full cooling, full gas and live snow ఉంది మనకి. స్నో పడుతుంది, చాలా చిన్న చిన్న snow. Hope we will experience the snow as well. కొంచెం ఇంకొంచెం పెద్దగా స్నో పడుతుంది ఫ్రెండ్స్.
ఇవాళ మా పెళ్లి రోజు. Happy anniversary Megha.
Tunnel నుంచి కేర్ఫుల్గా టూ వీలర్స్ వెళ్ళే సేఫ్గా డ్రైవ్ చేయండి, స్లోగా వెళ్ళండి అని చెప్పి చాట్ జీపీటీ మెన్షన్ చేసింది.
ఓకే.
దిగడం ఫన్గానే ఉంది. సాయంత్రం ఎక్కేటప్పుడు చుక్కలు కనిపిస్తున్నాయి. మనాలి వచ్చాక ఫర్ the first time ఎండని చూస్తున్నాం ఫ్రెండ్స్. ఎండ.
ఎండ.
లాస్ట్ 2 డేస్లో ఎండమొహం చూస్తుంది వాళ్ళే. అంటే బేసిక్గా మన మనిషికి విటమిన్ డి అనేది కూడా కావాలి. వీళ్ళు ఎట్లా బతుకుతున్నారో ఏమో ఈ చలిలో.
గుడికి వచ్చాం ఫ్రెండ్స్ ఇవాళ ఇక్కడ.
Friends, going to Solang Valley ఇవాళ. సో బేసిక్గా బైక్ డ్రైవ్ చేసినప్పుడు మీ మొహానికి చల్లగాలి తగిలి మంటలు పుడితే అన్నీ నోరు మూసుకొని హెల్మెట్ గ్లాసెస్ చేసుకోండి. అదంతా స్నోనే, మీకు స్కై అనుకున్నారు. లొకేషన్ మాత్రం చాలా బాగుంది. అండ్ డ్రెస్ తీసుకున్నా ఇక్కడే వేసుకోవాలన్న ఇది కూడా ఏం లేదు, మనం ముందుకెళ్ళి కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా ఉన్నాయి. Everyone is buying them. I think it is mandatory, ఎందుకంటే అక్కడ చలికి తట్టుకోలేం కాబట్టి. ఇక్కడ తీసేసుకుందాం, ముందు ఉండకపోవచ్చేమో.
ఇక్కడ మీకు రెంట్స్కి ఉంటాయి మొత్తం ఇవంతా. ఈ రెంట్కి పక్కా తీసుకోవాల్సిందే మీరు. చూడండి మేము ఎలా ఉన్నాం మొత్తం.
कल भी लाइट स्नो गिरा है, आज भी।
లోపలికి వెళ్ళిపోయిందా?
తెలుసా
తెలుగా? మేము తెలుగే.
ఎక్కడి నుంచి వచ్చారండి?
గుంటూరు.
మేము గుంటూరు.
बाइक में तो ऐसे भी कोल्ड हो जाएगा।
ఏంటి మొత్తం అంతా వీడియో చేస్తున్నారండి, లాగరా ట్రై చేస్తున్నారా?
कल भी लाइट स्नो गिरा है सोलांग में ऐसे घूम।
అయ్యో.
సోలంగ్ జస్ట్ घूमने के लिए.
సో మనం మన అవతారాలతో సిసు వ్యాలీకి స్టార్ట్ అవుతున్నాం అనమాట. అంటే అట్లా వేరే మనకి ఎన్నున్నా వేరే ప్లేస్కి వచ్చినప్పుడు అట్లా మన వాళ్ళు కనిపిస్తే అదొక.